మాకు ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు, మమ్మల్ని ఇక్కడ మోసపోతున్నాము అన్న ఏకైక ఉద్దేశంతో రైతులంతా కలిసి వారంతకు వారే ఎవరు ఏ పార్టీ నాయకత్వం కూడా అక్కడికి సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేయడం అవసరం లేదు. ఎందుకంటే రైతులు తమ యొక్క బాధ, ఆవేదన, పండించిన వారి యొక్క కష్టం, నష్టం అంతా తెలుసు. ఒక చీనికాయ రైతులు చీనికాయ రైతుల పట్ల మేము కూడా ఒక రైతుగా ఏ రైతుల కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వంలో అంతకుముందు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతం హార్టికల్చర్కు హబ్బు, ఈ ప్రాంతం హార్టికల్చర్తో బాగుంటుందనే ఉద్దేశంతో సూటు లేని వ్యాపారం చేయాలనే ఏకైక సంకల్పంతో ప్రయత్నం చేసి చేసి అక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ మార్కెట్ యార్డ్ ద్వారా కొనాలి, మార్కెట్ యార్డ్లోనే చేయాలని చెప్పి ఆయన సంకల్పాన్ని ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి కావాల్సిన నిధులు ఎంత అడిగినా కూడా మేము సార్ ఇది కావాలి, ఇది కావాలి, ఇంత అమౌంట్ దీనికి, ఇంత అమౌంట్ అంటే ఎంత ఖర్చైనా సరే మన పులివెందుల ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు, వాళ్లకు నేను నా శాయశక్తులా కృషి చేస్తా అని చెప్పి విపరీతమైనటువంటి నిధులు ఇచ్చి చేయడం జరిగింది. అందువలన ఈరోజు చిన్న రైతు కానించి పెద్ద రైతు వరకు, ఒక టన్ను ఉన్నటువంటి రైతు కానీ అర్ధ టన్ను ఉన్నటువంటి రైతు కానీ అందరూ కూడా బాగుపడుతున్నారంటే కారణం అక్కడ మేము మా ప్రభుత్వం నిర్మించినటువంటి గోడెన్ స్ట్రక్చర్ వల్ల అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులను ఆనాడే మేము మంచి వ్యాపారస్తులు, మీరు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది ఇబ్బందులు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో అందరినీ ప్రతి పది రోజులకు ఒకసారి వ్యాపారస్తులను కూర్చోబెట్టి రైతు ఇబ్బంది పడతారయ్యా, రైతు ఇబ్బంది పడడం వల్ల మన ప్రాంతం దెబ్బతింటుంది, కాబట్టి మీరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా చేయండి అని చెప్పి చేసుకున్నాము. అదేవిధంగా గత సంవత్సరం నుంచి కూడా అప్పటికి ఇప్పటికీ రేట్లు ఒక్కసారి వ్యత్యాసం చూస్తే ఎందుకు తగ్గిపోతున్నాయి? అప్పుడున్నటువంటి వ్యవస్థలో సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై మూడో సంవత్సరం నుంచి ఇప్పుడు ఇరవై ఐదో సెప్టెంబర్ వరకు చూస్తే క్రమేణా తగ్గుతూ వస్తున్నాయి తప్ప ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో రేట్లు ఒక పద్ధతిలో ఉన్నాయి. అయితే ఇప్పుడు వచ్చే కొద్దీ తగ్గుతూ వస్తున్నాయి. దానికి కారణం వెతుకులాడాలి, ఏమి కారణం అని చెప్పి. అదేవిధంగా ఈరోజు ఎవరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వారు కానీ పార్టీకి సంబంధం లేకోకుండానే ఈరోజు అక్కడ జరగడం జరిగింది. అక్కడ పార్టీ ముసుగులో ఎవరు పోయి ధర్నా చేయాల్సిన అవసరం లేదు, వ్యాపారస్తుల మీద నింద వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడికి వచ్చిన రైతు ఎవరో కూడా మాకు తెలియదు, పార్టీకే సంబంధం లేదు, పార్టీ ముసుగులో అని చెప్పి కొంతమంది అన్నారు. అయితే అది పార్టీకి సంబంధించిన కాదు, వాళ్ళ రైతుల యొక్క ఆవేదన అది. మీరు ఈరోజు వ్యాపారస్తులు ఎక్కడున్నా ఉన్నా కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యాపారస్తులు తీసుకొచ్చి వాళ్ళని మోటివేషన్ చేసి రైతులకు మంచి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ప్రభుత్వం తరఫున ప్రోత్సాహకాలు ఇప్పించి చేయాలే కానీ ఎవరో ఒకరి మీద నింద వేసి ముసుగులో ఉన్నారు అని చెప్పడం కూడా నూటికి నూరు పాలు తప్పు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక రైతులే, రైతు అని చెప్పే దాంట్లో సంతోషం. అయితే మీరు పెద్ద రైతులు, మాలాంటి వాళ్ళు కానీ నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ చాలా చిన్న రైతులు, దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు. కాబట్టి పార్టీ పేరు మాత్రం వాడుకోకుండా పార్టీకి అక్కడ ఉన్నటువంటి ఈరోజు జరిగినటువంటి ఆ రైతుల సంఘటనకు ఎలాంటి సంబంధం లేదు. అక్కడ మేము గత ఐదు సంవత్సరాల కిందట ఆ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఇద్దరం కూడా బాగా కృషి చేసి దాన్ని ఒక విధానాన్ని తీసుకొచ్చి పెట్టాము. దయచేసి అందరూ కూడా ఆ వ్యవస్థను నాశనం చేయకోకుండా మంచిగా నిలబెట్టి ఈ ప్రాంతం ఉన్నటువంటి అరటి చీనా రైతులు కానీ, అరటి రైతులు కానీ అందరినీ కూడా కాపాడాల్సిందిగా మేము చెప్తున్నాము. దీంట్లో ఎలాంటి అన్యత్రాలు కూడా లేవు. అదేవిధంగా చెప్తున్నాం చూడండి, ఇరవై మూడు సెప్టెంబర్లో, ఇదే నెల ఇరవై మూడు సెప్టెంబర్లో చీనాకాయలు వచ్చేసి ముప్పై వేల రూపాయలు జరిగినాయి. ఆ అక్టోబర్లో నలభై ఐదు వేలు జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా కొన్నాళ్ళు మేము కూడా మార్కెట్ జరపాలనే ఉద్దేశంతోనే పది.